America అధ్యక్ష ఎన్నికల బారి నుంచి తప్పుకున్న బైడెన్ దేశ ప్రజల ప్రయోజనాల కోసమే తప్పుకుంటున్నట్లు వెల్లడి. నేటి నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు. డిప్యూటీ స్పీకర్ పోస్టుపై కాంగ్రెస్, హోదా కోసం ఏపీ సహా మూడు రాష్ట్రాలు పట్టు. ఢిల్లీలో తెలంగాణ ఇరిగేషన్పై సీఎం రేవంత్ రివ్యూ. ఇవాళ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులతో భేటీ. నేటి నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు. ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించనున్న గవర్నర్. ఏపీలో వైసీపీ కేడర్పై దాడులు పెరిగాయన్న జగన్, లాండ్ ఆర్డర్ క్షీణించిందంటూ గవర్నర్కు ఫిర్యాదు. మతోన్మాద శక్తులు ఏకమయ్యాయన్న కిషన్ రెడ్డి, బీజేపీని ఓడించేందుకు విఫలయత్నం చేశాయన్న విమర్శ. వైజాగ్ వైసీపీలో రాజీనామాల పర్వం. టీడీపీ జనసేనలో చేరిన మున్సిపల్ కార్పొరేటర్లు. భారీ వర్షాలకు ప్రాజెక్టులో జలకళ. భద్రాచలం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక. పోలవరం వద్ద కొనసాగుతున్న వరద ఉధృతి. ఏడు లక్షల తొంభై ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు క్యూసెక్ల నీరు దిగువకు విడుదల. హుస్సేన్ సాగర్కు పోటెత్తిన వరద నీరు, రెండు గేట్లు ఎత్తి కిందకు నీరు విడుదల. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో విస్తారంగా వర్షాలు. జాలువారుతున్న కనకాయి జలపాతం. నిజామాబాద్ జిల్లాను ముంచెత్తిన ముసురు. వ్యవసాయ పనుల్లో నిమగ్నమైన రైతులు. ఓపెన్ కాస్ట్ గనుల్లోకి భారీగా వరద నీరు. సింగరేణిలో నిలిచిపోయిన బొగ్గు ఉత్పత్తి. తెలంగాణలో మరో మూడు రోజులు భారీ వర్షాలు. ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన ఐఎండీ. హైదరాబాద్ సనత్ నగర్లో విషాదం. కరెంట్ షాక్తో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు మృతి. కాటేధన్లో దొంగల హల్చల్. బ్యాటరీ ఫ్యాక్టరీ వాచ్మెన్ను బెదిరించి నగదు చోరీ. కొమరం భీం జిల్లాలో నడి రోడ్డుపై ప్రసవ వేదనలు. వాగు దాటి గిరిజనులకు సేవలందించిన వైద్యులు. విజయవాడలో ఎస్సీ బాలిక వసతిగృహం విద్యార్థిని అదృశ్యం. వార్డెన్ నిర్లక్ష్యమే కారణమంటున్న బంధువులు. సార్వత్రిక ఎన్నికల్లో ఓడిన అహంకారం తగ్గలేదు. ఇండియా కూటమిపై అమిత్ షా ఎదురుదాడి.
యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సెంటర్కు మోడీ విరాళం. గ్లోబల్ సౌత్ దేశాల్లో వారసత్వ సంపదకు నిధులు వినియోగించాలని ప్రధాని. త్వరలో మోడీ సర్కార్ కూలడం ఖాయం. టీఎంసీ ర్యాలీలో అఖిలేష్ యాదవ్ సంచలన వ్యాఖ్యలు. కేరళలో నిఫా వైరస్తో బాలుడు దుర్మరణం. రాష్ట్రాలను అప్రమత్తం చేసిన కేంద్ర ప్రభుత్వం. రామ్ చరణ్ ఫ్యాన్స్కు గుడ్ న్యూస్. డిసెంబర్ ఇరవై ఐదున గేమ్ చేంజర్ విడుదల.